డాకు మహారాజ్ సినిమాతో ఫుల్ స్వింగ్లో ఉన్న నందమూరి బాలకృష్ణ ఇప్పుడు అఖండలో తాండవం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతోంది. గతంలో కంటే కూడా ఈ సినిమా షూటింగ్ను బోయపాటి చాలా స్పీడ్గా ముందుకు తీసుకెళ్తున్నారు. హైదరాబాద్లో ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. ఆ తర్వాత మరోసారి ఉత్తరప్రదేశ్లో ఈ సినిమా షూటింగ్ ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ సినిమాలో బాలకృష్ణ లుక్ను రిలీజ్ చేసేందుకు మూవీ యూనిట్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ నెల చివరిలో మహాశివరాత్రి సందర్భంగా ఈ సినిమా ఫస్ట్ లుక్ను రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో బాలయ్య డబుల్ రోల్ ప్లే చేస్తున్నారు. దసరా సందర్భంగా సెప్టెంబర్ 25న ఈ సినిమాను థియేటర్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తుంది మూవీ టీం. ఇప్పుడు ఎంతో బిజీగా ఉన్న బాలయ్యకు కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా పద్మభూషణ్ ఇచ్చి సర్ప్రైజ్ చేసింది. ఇక త్వరలో బాలకృష్ణకు సన్మాన వేడుక చేయాలని టాలీవుడ్ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. ఇక లేటెస్ట్గా తెలుగు సినిమా ప్రముఖులు ఆయన ఇంటికి వెళ్ళి అభినందనలు కూడా తెలిపారు. ఇండస్ట్రీలోని 10 అసోసియేషన్స్ అండ్ యూనియన్ కలిసి బాలయ్యకు సాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు చెప్పారు. వారంతా కలిసి బాలకృష్ణ కోసం త్వరలోనే తెలుగు సినిమా ఇండస్ట్రీ తరపున ఒక సన్మాన వేడుకను ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు వాళ్ళు ప్రకటించారు. ఇక దీనికి భారీగా అతిథులను కూడా ఇన్వైట్ చేయాలని భావిస్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళను ఈవెంట్కు ఇన్వైట్ చేసే ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్లో లేదంటే విజయవాడలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగే అవకాశం ఉంది. ఇక అఖండ సినిమా షూటింగ్ కంప్లీట్ అవ్వగానే బాలకృష్ణ గోపీచంద్ మలినేని డైరెక్షన్లో చేయబోయే సినిమాలో నటిస్తారు. ఆ షూటింగ్ దాదాపుగా విజయవాడ పరిసరాల్లోనే కంప్లీట్ చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. కర్నూలు అలాగే విజయవాడలో ఈ సినిమా షూటింగ్ను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు సమాచారం. 6 నెలలకు ఒక సినిమా రిలీజ్ చేయాలని బాలయ్య చాలా పట్టుదలగా వర్క్ చేస్తున్నారు. అందుకే ప్రస్తుతం అఖండ సినిమా షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతోంది. త్వరలోనే ఈ సినిమా నుంచి క్రేజీ అప్డేట్స్ రిలీజ్ అవుతాయి.